నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది వైసీపీ పార్టీకి రోజుకొకరు రాజీనామా చేసుకుంటూ పోతున్నారు. ఎమ్మెల్సీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు, ఎంపీలలో రాజ్యసభ సభ్యులు, ఎంపీలు ఎవరు చేయలేదు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఒక్కొక్కరే రాజీనామా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏమి దీనికి పరిస్థితి ఏమి అని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. నిన్ననే వైసీపీకి మరో ఎమ్మెల్సీ గుడ్ బై, మర్రి రాజశేఖర్ రాజీనామా. జగన్ తీరుపై అసంతృప్తితో ఇప్పటికీ ఐదుగురు ఎమ్మెల్సీలు రాజీనామాలు. చూడండి, ఐదుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేసేసి వెళ్ళిపోయారు ఇప్పటి వరకు. అట్లాగా ఏం ఎందుకు చూశారంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అసంతృప్తి, ప్లస్ ఆయన వెనకంటుండి కోటరీ పరిపాలనలో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అమరావతికి అడ్డుపడి డెవలప్మెంట్ చేయక ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాలలో కూడా డెవలప్మెంట్ చేసుకునే స్థితిలో లేడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో తేడా ఉంది. చూడండి, మీరే ఆలోచించండి. రాజశేఖర్ రెడ్డి గారు ఆంధ్ర ఒక సీఎం అంటే డెవలప్మెంటు, పేద ప్రజలకు ఆరోగ్యశ్రీ కావచ్చు, సీఎం ఫండ్స్ కావచ్చు, చాలామందికి హెల్ప్ చేశాడు ఆయన. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లో చాలా ఆశ ఉండేది, రాజశేఖర రెడ్డి కొడుకు కదా, బాగా డెవలప్ చేస్తాడు అని. కానీ ఆయన వచ్చిన తర్వాత ఆయన చుట్టూ కోటరీ, ఒక రాజు రాజు చుట్టూ కోటరీగా ఏర్పరచుకున్నాడు. ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్ చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఏదన్నా ప్రాబ్లం అని ఒకరు చెప్పాలంటే ముందు కోటరీ చుట్టూ ఉండే వాళ్ళు చెప్పాలి. వాళ్ళు పర్మిషన్ ఇస్తే వెళ్ళాలి, లేకపోతే అక్కడి నుంచి ఎన్నుదిరిగి వెళ్ళిపోవాలి. అట్లా వైసీపీలో స్వేచ్ఛగా నాయకుడితో మాట్లాడే కార్యకర్తలకు వీలు లేకుండా పోయింది. ఇప్పుడు కూడా అట్లాగే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కలవాలంటే ఆ కోటరీని దాటుకొని వెళ్ళాలి. ఆ కోటరీలో పర్మిషన్ ఇవ్వరు. అక్కడ ఇప్పటికీ పది మంది కోటరీ చుట్టూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఏదైనా సరే పదవి ఇచ్చినా కూడా అది బయట రావాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది, కొన్ని నెలలు పడుతుంది. పూజారి దేవుడు వరం ఇచ్చినా కూడా పూజారి వరం ఇవ్వలేదు అనేది లెక్క. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఆ కోటరీ ఉండడం వల్ల ప్రజల్లో అసంతృప్తి, నాయకుల్లో అసంతృప్తి, అందరూ కూడా అట్లా వెళ్ళిపోతూ వస్తున్నారు. వైసీపీకి మరీ రాజీనామా, ఎమ్మెల్సీ పదవికి గుడ్ బై, వెంటనే ఆమోదించాలని చైర్మన్ వినతి. చూడండి, మాజీ సీఎం జగన్కు సన్నిహితుడిగా పేరు పొందిన మరో నాయకుడు వైసీపీకి దూరం కానున్నారు. ఆ పార్టీ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేశారు. బుధవారం శాసనమండలి చైర్మన్ను కలిసి స్పీకర్ పార్మారితో రాజీనామా లేఖను అందించారు. వెంటనే ఆమోదించాలని కోరారు. ఆయన రాజీనామా చేస్తున్నారని తెలిసిన వెంటనే కొందరు వైసీపీ నేతలు అసెంబ్లీ లాబీలో ఆయనతో మాట్లాడేందుకు ప్రయత్నించారు. రాజీనామా వేసిన మానుకోవాలని ఒత్తిడి తెచ్చారు. అయితే నిర్ణయం తీసుకోనున్నానని రాజ రాజశేఖర్ తెలిపారు. వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. పదవీ కాలం ఇంకా నాలుగేళ్లు ఉండగానే ఆయన వైదొలగడం గమనార్హము. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్సీలు పోతల సునీత, బల్లి కళ్యాణ చక్రవర్తి, కరి పద్మశ్రీ, జయమంగళ వెంకటరమణ ఆ పార్టీ మండల సభ్యత్వానికి రాజీనామా చేసిన సంగతి తెలిసింది. తాజాగా రాజశేఖర్తో కలిసి వైసీపీ అసంతృప్త ఎమ్మెల్యేల సంఖ్య ఐదుకు చేరింది. చూడండి, ఈయనతో కలిపి ఐదు మంది రాజీనామా చేశారు పార్టీకి. పరిస్థితి చూడండి మరి. ముఖ్య నేతలను రాజ్యసభకు చే రాజీనామా చేసి టీడీపీలో చేరారు. ఎంపీలు బీద మస్తాన్రావు టీడీపీలోని ఆర్ కృష్ణ బీజేపీలో చేరిపోయారు. మళ్ళీ రాజ్యసభ సభ్యత్వం తీసుకున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వ్యాపారాలు మొదలైనప్పటి నుంచి వైఎస్ కుటుంబంతో కలిసి నడిచి వైసీపీలో నెంబర్ టూగా చలామణి అయిన విజయసాయిరెడ్డి కూడా వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. రాజ్యసభకు రాజీనామా చేశారు. రాజకీయాలు దూరంగా ఉంటున్న ఆయన ఇటీవల కాలంలో జగన్ కోర్టులో నలుసుగా మారారు. ఎక్స్ వేదికగా జగన్పై విమర్శలు గుప్పిస్తున్నారు. ఇప్పుడు చూడండి, విజయ్ బా ఈయన విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద జగన్మోహన్ రెడ్డి గారి గురించి అన్నీ ఒక్కొక్కటే ఒక్కొక్కటే బయట పెడుతూ వస్తున్నాడు. ఆయన ఎలా చేశాడు, ఏం చేశాడు, ఎందుకంటే విజయసాయిరెడ్డి గారికి అన్నీ తెలుసు. జగన్ చేసిన ఈ వ్యాపారాల్లో కావచ్చు, ఈ అక్రమంగా సంపాదించడంలో కావచ్చు, అన్నిట్లో ఏ టూ కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్ అవుతే విజయసాయిరెడ్డి గారు ఏ టూ. కాబట్టి ఆయన ఇప్పుడు అన్నీ ఒకటి ఒకటి బయట చెప్పుకుంటూ వస్తున్నాడు మన విజయసాయిరెడ్డి గారు. కాబట్టి ఈ పరిస్థితి ఏమవుతుంది, ఇప్పుడు విజయసాయిరెడ్డి అప్రూవల్గా మారితే జగన్ పరిస్థితి ఏమి అనేది కూడా జనాల్లో ఒక చర్చ నడుస్తుంది. వైసీపీలో ఇడమలేని మరీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన మరి రాజశేఖర్ కొన్నాళ్ళుగా వైసీపీలో ఇమడలేకపోతున్నారు. జగన్ పొమ్మనకుండా పొగపెట్టే పంపే పరిస్థితి కల్పించారు. వాస్తవానికి ఆయనకు మంచి రాజకీయ నేపథ్యం ఉంది. చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే సోంపల్లి సాంబయ్య ఆయనకు మేనమామ, మా మామ కూడా. సాంబయ్య అక్కడ నుంచి ఎన్నికల ప్రచారానికి వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఇండిపెండెంట్ అభ్యర్థి రాజశేఖర్కు మద్దతు ఇవ్వాలని ప్రజలను పిలుపునిచ్చారు. ఆ ఎన్నికల్లో రాజశేఖర్ రెండు వందల పన్నెండు ఓట్ల స్వల్ప ఆధిక్యంలో ప్రత్తిపాటి పుల్లారావుపై విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో మాత్రం ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ టికెట్ పోటీ చేసిన పరాజయం పొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల విడదల రజనీకి జగన్ టికెట్ ఇచ్చారు. పార్టీ గెలిచిన వెంటనే రాజశేఖర్ని ఎమ్మెల్సీ ఇస్తానని, మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చారు. దీంతో వైసీపీ విజయానికి రాజశేఖర్ కృషి చేశారు. తీరా జగన్ నాలుగేళ్ల వరకు ఊహించి ఎట్టకేలకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. మంత్రి పదవికి రజనీకి కట్టబెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా రాజశేఖర్తో ఆడుకున్నారు. ఇదిగో ఇదిగో అంటూ గుంటూరు మేయర్ మనోహర్ నాయుడికి టికెట్ ఇచ్చారు. ఆయన ఓడిపోయారు. నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి కూడా రాజశేఖర్కు కాదని చూడు మరి అట్లా చేశారు. అందుకని ఆయన విమడలేకనే పారిపోయారు. అది ఇంకోటి సునీల్ ఆయన సునీల్ ఉన్నాడు కదా, వైసీపీ నుంచి ప్రాణహాని ఉంది, జైల్లో తోటి తోటి నిందితులే భయపెట్టారు. వివేక్ హత్య కేసులో ఏటు సునీల్ ఆందోళన, కడప ఎస్పీకి లిఖితపూర్వక ఫిర్యాదు, హత్యా సినిమా నిలిపేయాలని డిమాండు. అది సునీలు వివేకానంద హత్య కేసులో ఏటుగా ఉన్నాడు. ఆయన కూడా నన్ను చంపేస్తారేమో అని భయంగా ఉంది అని చేశారు. ఇట్లా వైసీపీలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోవడానికి ఎవరు కారకులు ఆలోచించండి. ప్రజల నాయకుడా ఏమిరంటే ప్రజలతో సత్బంధాలు లేవు కాబట్టి మంచి పరిపాలనా నాయకుడుగా ఉండాలనేది జనం కోరుకుంటారు. కాబట్టి వైసీపీ ఇంకా రాను రాను ఎవరుంటారు ఎవరు పోతారనేది నిదానంగా చూద్దాం. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.